నమస్కారం, welcome to G K News nine.
Telangana ప్రజలకి ఉద్యమ నమస్కారాలు. A B C D వర్గీకరణ కోసము మందకృష్ణ మాదిగన్న ముప్పై ఏళ్ల నుంచి పోరాటం చేస్తున్న ఫలితమే ఈరోజు సుప్రీంకోర్టు తీర్పు. సుప్రీంకోర్టు తీర్పిచ్చిన న్యాయ వ్యవస్థకి, జడ్జీలందరికీ కూడా నా జాతి పక్షాన, బొడిగే గాలన్న, బొడిగే శోభక్క మాదిగ పక్షాన మీకు కృతజ్ఞతలు తెలియ తెలియజేస్తున్నాం. ముప్పై ఏళ్ల చరిత్రలో మందకృష్ణ మాదిగన్నతో పాటు మేము తొంభై ఆరు నుంచి బొడిగె గాలన్న, బొడిగె శోభక్క, మాతో పాటు కృష్ణ మాదిగతో చాలామంది మాదిగ బిడ్డలు, మేధావులు ఫుల్ టైం పనిచేసిండ్రు. ఏకైక ఎజెండా A B C D వర్గీకరణ. మందకృష్ణ మాదిగన్న ఏ జిల్లాకు ఇన్ఛార్జీలుగా వేసినా జాతిని ఏకం చేస్తూ A B C D వర్గీకరణ లక్ష్యంగా పోరాటం చేసినాం. అంతేకాదు, బొడిగె గాలన్న ఇప్పుడు ఈ లోకంలో లేడు కావచ్చు, కానీ మందకృష్ణ మాదిగతోని A B C D వర్గీకరణ కోసము శ్రీకాకుళం జిల్లా ఇన్ఛార్జిగా, ఖమ్మం జిల్లా ఇన్ఛార్జిగా, వరంగల్ జిల్లా ఇన్ఛార్జిగా, మెదక్ జిల్లా ఇన్ఛార్జిగా, కరీంనగర్ జిల్లా ఇన్ఛార్జిగా, నేను నిజామాబాద్ జిల్లా ఇన్ఛార్జిగా జాతిలో పుట్టినందుకు వర్గీకరణ కోసం పోరాటం చేసిన చరిత్ర బొడిగె గాలన్న, బొడిగె శోభక్కది. అంతేకాదు, ఉమ్మడి రాష్ట్రం అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్న క్రమంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా A B C D వర్గీకరణ అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్రానికి పంపించాలని, దాంట్లో భాగంగానే మహిళలు అసెంబ్లీ ముట్టడించాలని మందకృష్ణ మాదిగా పిలిపిస్తే బొడిగె శోభక్క నాతో పాటు మహిళలం అసెంబ్లీని కడుపులో కరపత్రాలు పెట్టుకొని అసెంబ్లీని ముట్టడించి చంద్రబాబు నాయుడిని క్వశ్చన్ చేసినాం. మా జాతి కోసం అసెంబ్లీలో తీర్మానం చేసి వర్గీకరణకు అనుకూలంగా తీర్మానం చేసి పార్లమెంటుకు పంపించాలని మేము కరపత్రాలన్నీ పంపిణీ చేస్తే మా మీద ఆనాడు పోలీసులు లాఠీ చార్జ్ చేసిండ్రు, మమ్ములను ఇబ్బంది పెట్టిండ్రు. అయినా ఇబ్బందులు భరిస్తూ చంద్రబాబు నాయుడి నోటి వెంట, ముఖ్యమంత్రి నా గారి నోటి వెంట వర్గీకరణకు అసెంబ్లీ తీర్మానం చేసి పంపించేంత వరకు మేము బయటికి రాలేదు. కాబట్టి ఇవాళ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుకు ఇవాళ మేము ఆనందం వ్యక్తం చేస్తున్నాం, హర్షిస్తున్నాం. ఎందుకంటే జాతిలో పుట్టినందుకు మా వంతు పోరాట ఫలితం ఉంది ఇవాళ. కాబట్టి చాలా ఆనందంగా ఉంది. అంతేకాదు, ఇవాళ ఈ దేశ ప్రధానమంత్రి గారు మందకృష్ణ మాదిగను హైదరాబాదుకు వేదిక మీద మీ జాతి కోసం పోరాటం చేస్తున్న ముప్పై ఏళ్ల కల నేను నెరవేరుస్తా, నన్ను నమ్ము అని పబ్లిక్ మీటింగ్లో హామీ ఇచ్చి మాట నిలబెట్టుకున్న ఈ దేశ ప్రధానమంత్రి గారికి కూడా బొడిగె శోభక్క, బొడిగె గాలన్నగా నా మాదిగ జాతి పక్షాన దేశ ప్రధానమంత్రి గారికి మేమెప్పుడు రుణపడి ఉంటామని కూడా మేము విజ్ఞప్తి చేస్తూ, ఈ తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీకి బొడిగె శోభక్క, బొడిగె గాలన్న మాదిగ పక్షాన సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును ఇక్కడ అమలు చేయాలని డిమాండ్ చేస్తున్నాం. విద్యారంగం, ఉద్యోగ రంగం, రాజకీయ రంగం, ఇప్పుడు జరగబోయే స్థానిక ఎన్నికలలో కూడా సుప్రీంకోర్టు తీర్పును అమలు చేయాలని కాంగ్రెస్ పార్టీని, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్న గారిని మేము డిమాండ్ చేస్తున్నాం.
గౌరవనీయులు సుప్రీంకోర్టు ఉన్నత న్యాయస్థ న్యాయాధికారి
We respect we follow it.
చొరవ చేసుకొని SC ABCD వర్గీకరణ
A strong opposition is a sign of proactive.
చేసినందుకు
ఎన్ని వరకు even
Madiga ఉద్యమం తరఫున అభినందనలు తెలియజేస్తున్నాం.
it's all part.
నా పేరు గొర్రె రాజయ్య, కరీంనగర్.
We have lot of regard, respect
ముప్పై సంవత్సరాల నుండి దీర్ఘకాలిక పోరాటం చేస్తూ మందకృష్ణ మాదిగ ఎన్నో
the women. ఏమున్నా కూడా కూర్చొని మాట్లాడుతున్నాం. ఈరోజు ప్రత్యేకంగా ఈరోజు సుమారు
ఉద్యమాలు, ఎన్నో వంకలు తింపుకుంటూ ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా ఉద్యమం నడిపిస్తే మరి అందులో మేమందరం భాగస్వాములమై ఉద్యమాన్ని చివరి వరకు భుజాలపై తీసుకొని రావడం జరిగింది.
ఈ వర్గీకరణ అనేది ఓ వర్గానికి
దీనికి స్పందించి నరేంద్ర మోడీ గారు మరియు supreme court ఉన్నత న్యాయ న్యాయాధికారి చొరవ చేసుకొని మాదిగలకు జరుగుతున్న అన్యాయాలు, ఉపకులాలకు జరుగుతున్న అన్యాయాలను పరిగణలో తీసుకొని supreme court ద్వారా మాకు ఏబీసీలో వర్గీకరణ చేసినందుకు మరొకసారి ప్రధానమంత్రికి మరియు Mandakrishna మాదిగకు, సుప్రీంకోర్టు అధికారికి నా యొక్క మనస్ఫూర్తిగా కృతజ్ఞత తెలియజేస్తున్నాను.
Somebody discuss human harm. I want it I want you to express first.
ఉద్యమం అనేది ఎక్కడ కూడా ఆగకుండా ఎన్నో రకాల పోరాటాలు చేస్తూ గడగడలాడించిన మరి దండోరా ఉద్యమం మహనీయుడు మందకృష్ణ మాదిగకే ఆ పేరు దక్కింది.
నేను
కాబట్టి అతను అడుగుజాడలో మేమందరం నడిచి ఈరోజు వర్గీకరణ సాధించుకున్నాం.
I see, that's what I as well we are we are.
ఇది అన్ని యాభై తొమ్మిది కులాలకు సమపాలలో న్యాయం జరుగుతుంది, ఇది ఎవరికి వ్యతిరేకం కాదు అనేది మరి సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుకు మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం. మిత్రులారా, మనమందరం కలిసి మళ్ళీ ఉండాలి. ఇది వర్గీకరణ అనేది ఒక సామాజిక అంశమే కానీ ఎవరికి వ్యతిరేకం కాదు, ఎవరు దీన్ని అన్యగా అన్యతగా భావించవద్దు. అందరికీ సమాన హక్కులు, బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ కల్పించిన రిజర్వేషన్లు అందరికీ సమానం రావాలనేది మాననీయుడు మందకృష్ణ మాదిగ గారి యొక్క ఉద్దేశం. ఈ తరుణంలో మొట్టమొదటిసారి గౌరవశ్రీ కీర్తిశేషులు మాతంగి నరసయ్య గారు, సదాలక్ష్మి గారు, మరి అప్పుడున్న మంద జగన్నాథం గారు దీనికి రూపకల్పన చేసి మాకు మాదిగలకు జరుగుతున్న అన్యాయాలను మరి నడిబొడ్డున హైదరాబాద్లో పెద్ద బహిరంగ సభ చేసి ఆ బహిరంగ సభలో మొదటిసారిగా ఏబీసీల వర్గీకరణ సామాజిక న్యాయం అనే అంశంపై అప్పుడు కోట్ల విజయభాస్కర్ ఆధ్వర్యంలో మరి హైదరాబాద్ పెద్ద మీటింగ్ జరిగింది. దాని ఉద్దేశంతో మందకృష్ణ మాదిగ గారు మరి దాన్ని భుజాలపై ఎత్తుకొని మమ్మల్ని అందరినీ నడిపిస్తూ ఆయన నడుస్తూ ఈ సమాజానికి మరి మాదిగ జాతికి మహోన్నతమైన న్యాయం మరి మహోన్నత న్యాయస్థానం న్యాయం జరిగిందని మేమందరం భావిస్తూ దీని ఈ సందర్భంగా మందకృష్ణ మాదిగ గారికి మరియు ఉద్యమకారులందరికీ నా యొక్క ఉద్యమ అభినందన తెలియజేస్తూ మీ గొర్రెరాజ. జై భీమ్, జై మాదిగ.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.